మామవతు శ్రీ Saraswati మామవతు శ్రీ సరస్వతి మామవతు శ్రీ సరస్వతి మామవతు శ్రీ సరస్వతి మామవతు శ్రీ సరస్వతి కామకోటి పీఠ నివాసిని కామకోటి పీఠ నివాసిని మామవతు శ్రీ సరస్వతి కామకోటి పీఠ నివాసిని మామవతు శ్రీ సరస్వతి కామకోటి పీఠ నివాసిని మామవతు శ్రీ సరస్వతి కామకోటి పీఠ నివాసిని మామవతు శ్రీ సరస్వతి. కోమలతర సరోజ కృతవీణా కోమలతర సరోజ కృతవీణా కోమలతర సరోజ కృతవీణా కోమలతర సరోజ కృతవీణా శ్రీమాతీర్థవరవాగ్నిభూషణి శ్రీమాతీర్థవరవాగ్నిభూషణి కోమలతర సరోజ కృతవీణా కోమలతర సరోజ కృతవీణా శ్రీమాతీర్థవరవాగ్నిభూషణి కోమలతర సరోజ కృతవీణా శ్రీమాతీర్థవరవాగ్నిభూషణి మామవతు శ్రీ సరస్వతి కామకోటి పీఠ నివాసిని మామవతు శ్రీ సరస్వతి. రాజాధిరాజ పూజిత చరణే రాజీవనయనే రమణీయ వదనే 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 సుజన మనోరథ పూరణ చతుర సుజన మనోరథ పూరణ చతుర నిజగణ శోభిత మణిమయ సుజన మనోరథ పూరణ చతుర నిజగణ శోభిత మణిమయ అజ వందిత వాసుదేవ చరణార్జిత సకల వేద అజ వందిత వాసుదేవ చరణార్జిత సకల వేద సుజన మనోరథ పూరణ చతుర నిజగణ శోభిత మణిమయ అజ వందిత వాసుదేవ చరణార్జిత సకల వేద శ్రీ సరస్వతి శ్రీ సరస్వతి కామకోటి పీఠ నివాసిని భవతు శ్రీ సరస్వతి సరస్వతి సరస్వతి.
ధన్యవాదాలు. గత 25, 28 సంవత్సరాల నుంచి ఈ మోహన్ అపార్ట్మెంట్ ఛాయా బ్లాక్ వినాయక్ నగర్లో మేము 15 సంవత్సరాలుగా నివసిస్తున్నాము. 28 సంవత్సరాల నుంచి ప్రతి ఏటా గణపతి ఉత్సవాలు, నవరాత్రి ఉత్సవాలు ప్రతి ఏటా జరుపుకుంటున్నాము. వాటితో పాటు మా అక్కయ్యలు, అన్నయ్యలు, ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, క్యాషియర్ గారు వీళ్ళందరూ కలిసి ఉమ్మడిగా ప్రతి సంవత్సరము గత 25 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాం. 28 సంవత్సరాల నుంచి ప్రతిరోజు ప్రతి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఒకరోజు పుష్పార్చన అని, కుంకుమార్చన అని, ఒకరోజు గేమ్స్ కానీ, సరస్వతి పూజ కానీ, ఆరు పుష్పార్చన, గరక పూజ కానీ, దీపారాధన, దీపాలంకరణ, పుష్పార్చన, గరక పూజ రెగ్యులర్గా ఇప్పుడు ప్రతి ఒక్క వారం వారం రోజుకొక పూజ చేస్తూ మళ్ళీ సరస్వతి పూజ కూడా చేస్తాము. నిమజ్జనం రోజు కూడా మేము చేస్తాము. నిమజ్జనం రోజు పిల్లలకు గేమ్స్ ఇవ్వడము, పుస్తకాలు ఇవ్వడము, సరస్వతి పూజ రోజు పుస్తకాలు ఇస్తాము. మళ్ళీ నిమజ్జనం రోజు మనకు వేలం పాట ఉంటుంది, లడ్డు వేలం పాట. లడ్డు వేలం పాటలో మనకు దగ్గర దగ్గర ఈ గత 4-5 సంవత్సరాల నుంచి గత 20,000, 25,000, 28,000, 18,000 ఆ విధంగా మనకు లడ్డు వేలం పాట జరుగుతుంది. మళ్ళీ వేలం పాటలో మాకు మంచి మనకు స్పందన కూడా వస్తున్నది. ఇక్కడ నుంచి మన అక్కాయిల నుంచి అందరి నుంచి స్పందన ఉంటుంది. లడ్డు వేలం పాట కూడా చేస్తాము. మళ్ళీ వాళ్ళకి వాటితో పాటు మనం చాలా బహుకరించడం జరుగుతుంది. లడ్డు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు మళ్ళీ కలుషం కూడా మనకు ఎవరైతే మనకు విగ్రహదాత ఉంటారో వాళ్ళకు కలుషం కూడా బహుకరించడం జరుగుతుంది, వారికి సన్మానించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరంలాగే ప్రతి సంవత్సరంలో ఈ నవరాత్రిలో 3 సార్లు అన్నదాన కార్యక్రమము నిర్వహించుకుంటాము. ఎవరైనా దాతలు ఉంటే వాళ్ళు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాము. మళ్ళీ అల్పాహార కార్యక్రమాలు కూడా 2 రోజులకు ఒకసారి అట్లా ఉంటూ ఉంటుంది. అక్కాయిలు కానీ పిల్లలకు డ్యాన్సులు కానీ ప్రతిరోజు డ్యాన్సులు, తాంబూల గేమ్లు ప్రతిరోజు 8 గంట 7 గంటల నుంచి రాత్రి 1 గంట 2 గంటల వరకు ఈ ప్రోగ్రాం ఉంటూనే ఉంటాయి ప్రతిరోజు. ఈ ప్రోగ్రామ్స్ అంతే అక్కయ్యలు కానీ అన్నయ్యలు కానీ అందరి సహకారంతో మంచి ముందుకు సాగిస్తున్నాము ప్రస్తుతము. ఇదే విధంగా ఎప్పటి కూడా మేము అందరం కలిసి ఉండి ఈ అపార్ట్మెంటు అభివృద్ధి చేస్తూ ఈ నవరాత్రి ఉత్సవాలు కూడా రెగ్యులరైజేషన్ చేస్తామని అనుకుంటున్నాము. ఘనంగా ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఘనంగానే జరుగుతున్నాయి. నిమజ్జనం కూడా ఈ శనివారం ఉంటుంది. వేలంపాట శుక్రవారం అన్నా శనివారం అన్నా పెడతాము. వేలంపాటలో కూడా ఉంటుంది. నిమజ్జనం శనివారం చేసి ఆ రోజు కూడా ఊరేగింపు అక్కయ్యలతోని ఉంటుంది, అన్నయ్యలతోనే ఉంటుంది. పెద్ద ఎత్తున మేము చేస్తాము. ఈ అపార్ట్మెంట్లలో మేము ముందుగానే ఉంటాము.
లడ్డు తీసుకున్న ఫలితాలు బాగుంటాయి.
ఈసారి మనకు ప్రతి సంవత్సరం కూడా లడ్డు తీసుకున్న వాళ్ళకు మంచి మంచి ఫలితాలు ఉన్నాయి. లడ్డు వేలంపాటలో తీసుకున్న వాళ్ళకు ఎవరికైతే పుత్రులు కావాలో, ఎవరికైనా లగ్గాలు కావాలన్నా, ఎవరికైనా ఏదన్నా శుభకార్యాలు కావాలన్నా మంచి కలిసి వస్తుంది.
కోరికలు
ఈ విధంగా అందరికీ కూడా మంచి జరుగుతుంది మా అపార్ట్మెంట్ నందు. ఈ గణపతి పెట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మీడియా మిత్రులకు కూడా మీరు ఇంత సమయం కేటాయించి మాకు ఈ ప్రోగ్రామ్ని చేస్తున్నందుకు, నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉంది. మీడియా మిత్రులందరికీ జై గణేష. అంటే ప్రతి సంవత్సరము చందా ఇంటి నుంచి 300 కానీ 500 కానీ బహుకరించడం జరుగుతుంది. ప్రతి ఇంటి నుంచి ఈ సంవత్సరం గత 2-3 సంవత్సరాలుగా 500 చందా వేయడం జరుగుతుంది. మనకు చందా రూపమే కాకుండా మనకు ప్రతి సంవత్సరానికి ఒక్కరు విగ్రహదాత ఉంటారు, గణపతి కొనించడం, మళ్ళీ లడ్డుదాత ఉంటాడు, మళ్ళీ అన్నదాత ఉంటారు, అల్పాహారదాత ఉంటారు.
హలో, ఆగరా నేను చేస్తాను.
ప్రతి సంవత్సరం ఎవరికి ఏది తోచిన విధంగా మనకు ఈ అపార్ట్మెంట్కు సహకరిస్తున్నారు. దాంతో అందరి సహకారంతో ఘనంగా మనకు అపార్ట్మెంటులో ఈ ఛాయా బ్లాక్లో మంచి ఈ గణపతి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. వారందరి సహకారంతో వాళ్ళందరూ కూడా మాకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా ప్రెసిడెంట్ గారు గత 20 సంవత్సరాల నుంచి తన ఏకతాటిగా ఉండి మా ముందుకు నడిపిస్తున్నాడు. మన ప్రెసిడెంట్ గంగాధర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మన సంతోష్ గారు కార్యదర్శి గారు, ఆ కార్యదర్శి వాళ్ళ ద్వారా కూడా మేము అన్ని వాళ్ళ ఆలోచనలు వాళ్ళ సలహాలు తీసుకొని ముందుకు జరుపుకుంటున్నాము. మన కార్యదర్శి కూడా, ఈ కార్యదర్శి కూడా ఉన్నాడు. మన మెంబర్షిప్ నరేష్ గారు కూడా ఉన్నారు, సతీష్ గారు ఉన్నారు. ఈతను కూడా మనకు మంచి సహకారం గత 3-4 సంవత్సరాల నుంచి మంచి సహకారం అందిస్తున్నారు. మన క్యాషియర్, నేను క్యాషియర్గా గత 15 సంవత్సరాల నుంచి 13 సంవత్సరాల నుంచి గత క్యాషియర్గా ఏకధాటిగా నడిపించుకుంటూ చేసుకుంటూ వస్తున్నాను. ఈ
దీనికి సహకరించిన సభ్యులందరికీ
సహకరించిన మన కుటుంబ సభ్యులు, మహాన్ అపార్ట్మెంట్ ఛాయ కుటుంబ సభ్యులు, అక్కయ్యలు, అన్నయ్యలు, పెద్దలు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీడియా మిత్రులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్. ఈసారి ఉంటాడు, విగ్రహంకి ఒక దాత ఉంటాడు, అన్నదానంకి ఒక దాత ఉంటాడు. ప్రతి సంవత్సరం ఉంటుంది మనకు.
విగ్రహం ఇప్పించాలనుకున్న వాళ్ళు 3 సంవత్సరాల ముందు నుంచే అనుకున్న వాళ్ళు 3 సంవత్సరాల ముందు నుంచే వాళ్ళు బుక్ చేసుకుంటారు.
3 సంవత్సరాల ముందు ఉంటుంది
ఈ సంవత్సరం నేను ఇస్తాను అనుకుంటూ ముందుకు వస్తారు.
అట్లా.
లడ్డు కూడా వేలంపాటలో తీసుకున్న ప్రతి సభ్యుడు కూడా వాళ్ళకు అమోఘమైనటువంటి ఫలితాలు వచ్చి నేనంటే నేను తీసుకుంటా అని చెప్పి ఎగబడి ఎగబడి ఇక్కడ యాక్షన్లో పాల్గొనడం జరుగుతుంది. దీనికి సభ్యులందరూ ముందుండి మాకు నడిపిస్తున్నందుకు వారికి అందరికీ ధన్యవాదాలు. మా అపార్ట్మెంట్లో ఉన్న సభ్యులందరూ కూడా ఒక్కరికొకరు మించి ఈ కార్యక్రమం నేను చేస్తానంటే నేను చేస్తానని ముందుకు వస్తారు. దీనికి ఎవ్వరికి ప్రోద్బలం వాళ్ళే ఇస్తారు. మాకు మీ కావాలంటే మీకు ఏం కావాలంటూ వాళ్ళే మాకు సహకరించి మాకే ముందుకు తీసుకుంటారు. కనుక వాళ్ళకు మా అందరి మీ మీడియా తరఫున అభినందనలు చెప్తున్నాను. వారి సహకారం ఇట్లా ఉంటే ఇంకా మంచిగా మున్ముందు మంచి ప్రోగ్రామ్స్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
నవ్వులయ్యి నీ మోమునా విరబూయాలని ఉన్నది, గణపై ముద్దాడాలని
ఉంటావా నువ్వు? ఓన్లీ వినాయకుడు రిపోర్టరేనా?
నవ్వులయ్యి నీ మోమునా.
టీవీలో వస్తుందా మళ్ళా?
నా కను పాపలలో.
పోనీ ఏం కాదు, పోనీ.
తడకలు గిడకలు కట్టి జర లైటింగ్ గిటింగ్ పెట్టి గింత తడకలు గిడకలు కట్టి పెద్ద లైటింగ్.
అష్టాపది నవతి బభూషి సహస్రాక్షం గురుతుభ్యో నమః. ఓం జాతాయితే సమర్పయామి. గౌరీపుత్ర నమస్తే శంకర ప్రియనందన కరుణ విజ్ఞాదత్తం శ్రీ సిద్ధనాథ సమర్పయామి. పాద్యం దత్తం కరుణతీర్థాన శ్రీ సిద్ధనాథ పాద్యం సమర్పయామి. ఆచమానీయం చూపెట్టండి. బృహస్పతి దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమస్తే గణపతే తమే ప్రత్యక్షం దత్తమసి. ఆద పురస్త ఆద ఉత్తర ఆద దక్షిణ ఆద చూర్వ ఆద ధార సర్వ.